మేడిగడ్డ బరాజు సంబంధించిన పిల్లర్లు కుంగిపోతే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే పనికి రాకుండా పోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసిన తొంభై మూడు వేల కోట్ల రూపాయలు గోదావరి పాలైనాయి. ఇంకా ఆ ప్రాజెక్టు ఉపయోగపడే అవకాశమే లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మీ ప్రభుత్వంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంత భారీ ప్రాజెక్టు మూడు పిల్లర్లు కుంగిపోతే ఆ మూడు పిల్లర్లు మొత్తం ప్రాజెక్టులో భాగస్వామ్యం కానట్టు వాటిని రిపేర్ చేస్తే అయిపోతుంది అని మాట్లాడడము ఇంకా తెలివి తక్కువతనమే తప్ప ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం తప్ప మరొకటి కాదు.
మేడిగడ్డ బరాజు సంబంధించిన పిల్లర్లు కుంగిపోతే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టే పనికి రాకుండా పోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసిన తొంభై మూడు వేల కోట్ల రూపాయలు గోదావరి పాలైనాయి. ఇంకా ఆ ప్రాజెక్టు ఉపయోగపడే అవకాశమే లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మీ ప్రభుత్వంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంత భారీ ప్రాజెక్టు మూడు పిల్లర్లు కుంగిపోతే ఆ మూడు పిల్లర్లు మొత్తం ప్రాజెక్టులో భాగస్వామ్యం కానట్టు వాటిని రిపేర్ చేస్తే అయిపోతుంది అని మాట్లాడడము ఇంకా తెలివి తక్కువతనమే తప్ప ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం తప్ప మరొకటి కాదు.